Hello friends, welcome to my channel Sumathi's Garden. నేను మీ సుమతి. ఈరోజు మనం ఈ వీడియోలో తమలపాకు మొక్క గురించి ఇంతవరకు చెప్పలేని ఒక టిప్స్ చెప్తాను మీకు. ఒక ఆకుతో ఎలా పెంచుకోవాలి అని చెప్తాను. ఈ తమలపాకుకి ఎటువంటి ఫర్టిలైజర్స్ బాగా పనిచేస్తుంది అని చెప్తాను. ఇంకా తమలపాకు గురించి ఏ టు జెడ్ మీకు గైడెన్స్ ఇవ్వాలని వీడియో చేస్తున్నాను. ఎందుకు ఇంత పెద్ద లాంగ్గా చేస్తున్నానంటే చాలామంది ఈ మధ్య క్వశ్చన్ అడుగుతున్నారు, తమలపాకు మొక్క సరిగా పెరగట్లేదు, చిన్న చిన్న ఆకు వస్తుంది, ఉన్నట్టుండి చనిపోతుంది, ఎండిపోతుంది, ఎక్కడ పెట్టాలి, దీనికి ఎంత నీళ్ళు పోయాలి, ఇవన్నీ అడుగుతున్నారు. వాటి గురించి నేను క్లియర్గా ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీరు స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి. ఫస్ట్ టైం నా ఛానల్ ఏమైనా చూస్తూ ఉంటే సబ్స్క్రైబ్ చేసుకుంటే ఇటువంటి వీడియోలు నేను చేసినప్పుడు మీకు నోటిఫికేషన్ వస్తుంది. నా వీడియోలన్నీ మీకు ముందుగా చూడొచ్చు. అలాగే నా పాత వీడియోస్ కూడా బోలెడు ఉన్నాయి, అది కూడా మీరు చూడండి. మీకు నచ్చితేనే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? రైట్, ఇంకా వీడియో చూద్దామండి. తమలపాకు మొక్క ఉండడం ఇంటికి ప్లస్ ఒంటికి కూడా చాలా మంచిదే. దాని మీద వచ్చే గాలి ఆరోగ్యంగా ఉంటుందని మన పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు. ఇంక ఎలాంటి శుభకార్యాలైనా కూడా ఆకు కావాలి కదా, అందుకే మన ఇష్టంగా పెంచుకుంటూ ఉంటాము. ఫ్రెండ్స్, చాలామంది అనుకుంటారు తమలపాకుని పెద్ద పెద్ద చెట్టు తీసుకొచ్చి పెట్టాలేమో, పెద్ద పెద్ద కొమ్మ తీసుకొచ్చి పెట్టాలేమో. అలాగే ఏం లేదు ఫ్రెండ్స్, చిన్న కటింగ్స్తో కూడా చక్కగా పెరుగుతుంది ఇది. అవన్నీ మనం ఈ వీడియోలో క్లియర్గా చెప్తాను. ఫస్ట్ మీరు చూడాల్సిందే పాట్ సైజు. చాలామంది ఏం చేస్తున్నారంటే చిన్న మొక్కను తీసుకొచ్చి పెద్ద పాట్లో నాటుతారు. ఫ్రెండ్స్, ఇది ఇటువంటి తప్పు మాత్రం మీరు దయచేసి చేయకండి. చిన్న మొక్కకి చిన్న పాటే పెట్టండి. మొక్క పెరిగిన కొద్దీ ఆ దాని సైజ్ పెంచుకుంటూ వెళ్ళండి. మీరు ఒకవేళ నేల మీద పెట్టేటట్టయితే ప్రాబ్లం ఏం లేదు, కొద్ది చిన్న గుంత తవ్వి అక్కడ కొంచెం కంపోస్ట్ వేసి అందులో మీరు నాటండి, సరిపోతుంది. పాట్లో నాటేటప్పుడు మాత్రం ఇటువంటి జాగ్రత్తలన్నీ కంపల్సరీగా తీసుకోవాలి. ఇంకా నెక్స్ట్ చూడాల్సింది సాయిల్ మిక్స్చర్. ఈ సాయిల్ మిక్స్చర్ కూడా ఈ తమలపాకు చెట్టుకి చాలా ఇంపార్టెంట్. మనం ఏదైనా కటింగ్ తీసుకొచ్చి పెట్టామనుకోండి, చాలామంది ఏం చేస్తుంటారంటే మొక్క బాగా పెరగాలనేసి ఇంత కంపోస్ట్ వేసి పెడుతూ ఉంటారు. కంపోస్ట్ వేసారంటే దాంట్లో మీకు వేర్లు సరిగా రాదు. వేర్లకి కంపోస్టు అది తీసుకునే కెపాసిటీ ఉండక మొక్క ఎండిపోతుంది. సో మీరు కటింగ్ పెట్టినప్పుడు ఇసుక మట్టి రెండు కలిపి పెట్టండి. తర్వాత మొక్క పెరిగిన తర్వాత కంపోస్ట్ వేస్తే సరిపోతుంది. లేదు మనం రీపాట్ చేస్తున్నామంటే ఆ మట్టిలో కంపోస్ట్ కలిపి, ఆ మట్టి ఇసుక కంపోస్ట్ కలిపి పెడితే సరిపోతుంది. టోటల్గా చెప్పేది ఏంటంటే వెల్ డ్రైన్ సాయిల్ ఉండాలి. సాయిల్ ఎట్టి పరిస్థితుల్లోనూ నీళ్ళు ఆగకూడదు. నీళ్ళు ఆగితే ఏమవుద్దంటే ఈ మొక్కలు వేరు చాలా డెలికేట్గా ఉంటుంది, తొందరగా కుళ్ళిపోతుంది, ఎండిపోతుంది.
సో దీనివల్ల వెల్ డ్రైన్ సాయిల్ కావాలి అని చెప్తున్నాను. ఇంకొకటి చాలామంది చేసే తప్పు చూడండి, ఈ వీడియో ఈ క్లిప్పింగ్ చూస్తే మీకు అర్థమవుతుంది. పెద్ద పాట్ తీసుకుంటారు, కొంచెం మట్టి వేస్తారు. ఇది చాలా తప్పు అండి, అట్లా మాత్రం చేయకండి, ఓకేనా? మట్టి మాత్రం కంప పైదాకానే ఉండాలి. ఇంకా వాటరింగ్, ఈ వాటర్ కూడా నేను ఇందాక చెప్పినట్టు ఈ మొక్కల వేర్లు చాలా డెలికేట్గా ఉంటుంది అన్నాను కదా. ఈ మొక్కలకి ఎక్కువ నీళ్ళు పోస్తే ఆ మొక్క ఆకులన్నీ పండు బారినట్టు అయ్యి రాలిపోతుంది. అందుకే ఎక్కువ నీళ్ళు పోయకండి. మొక్క ఎంత అడుగుతుందో అంత మాత్రమే నీళ్ళు వేయండి. అంటే మట్టి ఎండిపోతుంది అనుకున్నప్పుడు నీళ్ళు వేస్తే సరిపోద్ది. కొద్దిగా ఇసుక శాతం ఎక్కువ ఉంటే మంచిదని నా అభిప్రాయము. సన్లైట్, ఈ సన్లైట్ మాత్రము దీనికి ఒకటి రెండు గంటలు ఉంటే చాలు. మార్నింగ్ ఎండ ఉంటే చాలా బెస్ట్. అంటే ఈస్ట్ సైడ్ ఫేస్ ఉన్నప్పుడు అట్లా పెడితే మంచిగా ఉంటుంది. ఒకవేళ మీకు వెస్ట్ సైడ్ నుంచి రెండు గంటల సాయంత్రం పూట పడినా కూడా సరిపోతుంది. అంతేగాని మొక్కని ఫుల్ ఎండలో మాత్రం పెట్టకండి. అప్పుడు అది పెడితే ఏమవుతుందంటే ఎండాకాలంలో మొక్క మొత్తం చచ్చిపోయినట్టుగా అవుతుంది. ఇంకా నెక్స్ట్ తమలపాకును పెంచుకునే వాళ్ళు ముఖ్యంగా గమనించుకోవాల్సింది దీనికి సపోర్ట్. చిన్న కటింగ్ ఉన్నప్పుడు ప్రాబ్లం ఏం లేదు. ఈ కటింగ్లో చూపిస్తున్నా, ఈ క్లిప్పింగ్లో చూపిస్తున్నాను చూడండి, ఇట్లా సరిపో పెరుగుతుంది. పెరిగిన కొద్దీ ఏమవుద్దంటే అది తీగ వెళ్ళినప్పుడు దానికి సపోర్ట్ ఇవ్వకపోతే కింద పడిపోయి మొక్క డల్లుగా అయిపోతుంది, చిన్న చిన్న ఆకులు వస్తుంది. పెద్ద పెద్ద ఆకులు మీకు కావాలి అనుకుంటే కనుక దానికి మంచి సపోర్ట్ ఇవ్వడం చాలా ఇంపార్టెంట్. ఈ తమలపాకు కూడా ఈ మనీ ప్లాంట్కి వచ్చినట్టు ప్రతి ఆకు దగ్గర మీకు వేలు వస్తుంటుంది. అందుకే నేను చెప్పాను ఒక ఆకుతో కూడా దీన్ని పెంచుకోవచ్చు అనేది. తర్వాత ఇటువంటి మాస్టిక్ అనేసి మన మార్కెట్లో దొరుకుతుంది, లేకపోతే మనమే ఈజీగా తయారు చేసుకోవచ్చు. దీన్ని నేను తయారు చేసిన వీడియో ఉంది, అది నాకు వీలు ఉంటే కనుక ఐ కార్డులో ఇస్తాను, ఒకసారి చూసుకోండి ఇది ఎట్లా తయారు చేయాలని. దాని మీకు బాగా దాని గురించి అవగాహన వస్తుంది, మీరే ఇంట్లో తయారు చేసుకొని ఈ మొక్కకి యూస్ చేసుకోవచ్చు. అంటే మొక్క పెరుగుతున్న కొద్దీ ఏం చేస్తుందంటే వేరు దాన్ని పట్టుకోవటానికి ఒకటి కావాలి. చూడండి ఈ క్లిప్పింగ్లో మా కొబ్బరి చెట్టు మీద అల్లుకుని అల్లి అల్లుకుంటూ పోతుంది చూడండి. ఇటువంటి సపోర్ట్ ఇస్తేనే మనం పై పైకి వెళుతూ ఉంటే ఆకులు పెద్ద పెద్దగా వస్తుంది. అదే గాలిలో వేలాడుతూ ఉంటే కనుక మనీ ప్లాంట్కి వచ్చినట్టు దీనికి కూడా చిన్న చిన్న ఆకులు వస్తుంది. మనీ ప్లాంట్కి ఎటువంటి జాగ్రత్త తీసుకుంటామో ఇంచుమించు దీనికి కూడా అటువంటి జాగ్రత్త తీసుకోవాలి. ఇలా గోడకు పట్టుకొని కూడా బాగానే పాకుతుంది, కాకపోతే ఏమవుతుందంటే ఎక్కడో ఒక చోట మళ్ళీ పడిపోతుంది. ఇంకా నేల మీద పెంచేవాడు పల్లెటూర్లో అంతా నేల మీదనే ఇట్లా పాకుతూ ఉంటుంది. ఇది కూడా ఓకే, ఎందుకంటే అది నేలలో ఉన్న మట్టిని తీసుకొని పెరుగుతూ ఉంటూ పెద్ద పెద్ద ఆకులు వస్తూ ఉంటుంది. అందుకే మీరు పల్లెటూరులో చూస్తే ఉంటారు పెద్ద పెద్ద ఆకులు వచ్చి ఉంటుంది. మనకెందుకు రాదు అని తెలిసి ఇప్పుడు మీకు అర్థమైంది అనుకుంటా. ఇంకా తర్వాత దీనికి వచ్చే డిసీజ్, ఆకులు ఆకుముడత వస్తుంది. దీనికి చూసుకోండి.
ఆకు ముడతకి పుల్లటి మజ్జిగ స్ప్రే చేస్తే సరిపోతుంది. ఇంకా ఆకులు చిన్న చిన్న రంధ్రాలు పడుతూ ఉంటుంది, దీనికి నీమ్ ఆయిల్ స్ప్రే చేస్తే సరిపోతుంది. ఇంకా ఒక్కొక్కసారి దీనికి మిలీబగ్స్ కానీ యాఫిడ్స్ కానీ వస్తూ ఉంటుంది. మిలీబగ్స్ వచ్చినప్పుడు ఆకులు కింద బాగా మీకు తెలిసిపోతుంది, చీమలన్నీ తిరుగుతూ ఉంటుంది. అటువంటప్పుడు మనం వేడి నీళ్ళలో కొంచెం డిటర్జెంట్ పౌడర్ ఆయిల్ వేసి చేస్తూ ఉంటాం కదా, అది చేస్తే సరిపో స్ప్రే చేస్తే సరిపోతే పోతుంది. ఇంకా హ్యాంగింగ్ పాట్లో కూడా దీన్ని చాలా మంచిగా పెంచుకోవచ్చు. మనీ ప్లాంట్ పెంచుకున్నట్టే తమలపాకును కూడా పెంచుకోవచ్చు. అంటే ఈ అపార్ట్మెంట్లో ఉన్న వాళ్ళు, ప్లేస్ లేని వాళ్ళు, కొద్దిగా ఎండ వచ్చినా సరిపో ఎండ వస్తుంది అనుకున్న వాళ్ళు హ్యాంగింగ్ పాట్లో పెంచుకోండి, చాలా బాగా ముద్దుగా కనిపిస్తుంది. కొద్దిగా వాటర్ మాత్రం స్ప్రే చేస్తూ ఉండండి, సరిపోతుంది. ఓకేనా? ఇంకా చాలామంది ఏం చేస్తారంటే ఎక్కడో బాల్కనీలో కట్టుకో పెట్టిన వాళ్ళు, లేకపోతే పాట్లో పెట్టిన వాళ్ళు తాడేసి కడుతూ ఉంటారు. తాడుని మాత్రం చాలా గట్టిగా స్ట్రాంగ్గా ఉండేటట్టుగా కట్టుకోండి. లేకపోతే ఏమవుద్దంటే గాలికి ఊగుతూ ఉండడం వల్ల కూడా మొక్క సరిగా పెరగక మీకు ఎండిపోతుంది. ఎండాకాలంలో అయితే కంపల్సరీగా ఆకులన్నీ మొత్తం వర్షాకాలం చలికాలం మంచి పెరిగింది, ఎండ వచ్చేసరికి మొత్తానికే పాడైపోతుంది. ఇది మాత్రం చాలా గమనించుకోండి. ఇంకా నీళ్ళలో కూడా తమలపాకు మొక్కను పెంచుకోవచ్చు. నేను ఇందాక చెప్పాను కదా స్టార్టింగ్లో, ఒక ఆకును కూడా మనం పెంచుకోవచ్చు అనేది. సేమ్ అలాగే దాన్నే ఆకు ఆకు చిన్న ఒక దాని కాడ ఉంటే సరిపోద్ది. దాన్ని నీళ్ళు పెట్టారు, నీళ్ళలో పెట్టారనుకోండి, ఒక ఫిఫ్టీన్ డేస్లో చక్కగా వేర్లు వచ్చేస్తుంది. చిన్న చిన్న మనీ ప్లాంట్ ఆకు వచ్చినట్టే దీనికి కూడా వస్తుంది. దాన్ని తర్వాత తీసేసి మనం వేరే దాంట్లో పెట్టుకోవచ్చు. ఆ వాటర్ మాత్రం రెండు రోజులు మూడు రోజులకు ఒకసారి చేంజ్ చేస్తూ ఉండాలి. మరి ఆకులు మునిగేంత వరకు నీళ్ళు వేయొద్దు, కొంచెం నీళ్ళు కింద పెడితే సరిపోతుంది. అంటే ఒక్కొక్క ఆకు కూడా పెట్టుకోవచ్చు, చిన్న కటింగ్లో కూడా పెరుగుతుంది. తర్వాత ఇలా మంచిగా పెరిగించే పాట్లో మంచిగా బాగా తీగ వచ్చింది, బాగా పెరిగింది అనుకున్నప్పుడు దాన్ని పెద్ద పాట్లో మనం ట్రాన్స్ప్లాంట్ చేసుకుంటే చాలా చక్కగా పెరుగుతుంది. ఇంకా ఈ తమలపాకు కూడా ప్రూనింగ్ చాలా ఇంపార్టెంట్ అండి. చాలామంది ఏం చేస్తూ ఉంటారంటే ఒకే తీగ వెళుతూ ఉంటుంది, అక్క బుషిగా తయారవ్వట్లేదు అంటారు. మీకు బుషిగా తయారవ్వాలంటే ప్రూనింగ్ చేస్తూ ఉండండి. ప్రూనింగ్ చేస్తున్న కొద్దీ చక్కగా మీకు బుషిగా పెరుగుతుంది, పెద్ద పెద్ద ఆకులు వస్తుంది. తర్వాత నెక్స్ట్ దీనికి ఫర్టిలైజర్స్ ఎలాంటిది వేయాలి అని ఫ్రెండ్స్, ఒక్క రూపాయి కూడా ఖర్చు లేకుండా కాఫీ ఫర్టిలైజర్స్ వేయొచ్చు. అంటే కాఫీ పొడి ఉంటుంది కదా, నేను చాలా వీడియోలు ఎక్స్ప్లెయిన్ చేశాను. కాఫీ పొడిని నీళ్ళలో నానబెట్టి ఆ నీళ్ళని స్ప్రే చేస్తున్నా కూడా మొక్క చక్కగా పెరుగుతుంది. దీనికి ఏంటంటే నైట్రోజన్ ఎక్కువ ఉన్న ఫర్టిలైజర్స్ మాత్రమే వేయాలి. అరటిపండుది ఇటువంటి బూడిద కానీ ఇటువంటిది వేయకూడదు. వేస్తే ఏమవుతుందంటే ఆకులు సరిగా పెరగవు. ఆకులు మంచిగా పెరగాలంటే నైట్రోజన్ ఎక్కువ ఉండాలి. ఓకేనా? ఇటువంటిదన్నీ చిన్న చిన్న జాగ్రత్తలన్నీ మీరు జాగ్రత్తగా చూసుకొని చేశారనుకోండి, చక్కగా మీ మొక్క కూడా బుషిగా హెల్తీగా ఆరోగ్యంగా పెరుగుతుంది. ఇంకా దేవుడికి ఎన్ని ఆకులు అంటే అన్ని ఆకులు మనం పెట్టుకోవచ్చు. కావాలంటే ఆకు ఒక్క కూడా మంచి చక్కగా పాన్ తయారు చేసుకొని కూడా తినొచ్చు. ఈ నేను చెప్పింది ఒకటికి రెండు సార్లు చూసి తర్వాత మీరు ఫాలో అవ్వండి. మీకు వీడియో నచ్చితే లైక్ ఇవ్వడం మాత్రం దయచేసి మర్చిపోకండి. ఏమనిపించింది కామెంట్లో చెప్పండి. బాబాయ్.